తూర్పు, ఉత్తర Telangana లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా ఉమ్మడి ఖమ్మం, వరంగల్ జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడుతున్నాయి. దీంతో ప్రాజెక్టులోకి వరద నీరు భారీగా వచ్చి చేరుతుంది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. jayashankar bhupalapalli జిల్లాలో భారీ వర్షాల కారణంగా బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. భూపాలపల్లి ఓపెన్ కాస్ట్లో బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయినట్లు అధికారులు తెలిపారు. ఉమ్మడి ఆదిలాబాద్, ఉమ్మడి వరంగల్, ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్ జిల్లాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. jayashankar bhupalapalli జిల్లా కాటారం వద్ద సరుకులతో వెళ్తున్న వాహనం వరద నీటిలో కొట్టుకుపోయింది. స్థానికులు డ్రైవర్ను కాపాడారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాలతో పలు గ్రామాలు నీట మునిగాయి. వాగులు, వంకలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జలాశయాలు పూర్తి స్థాయిలో నిండిపోయాయి. మొన్నటి వరకు పది అడుగుల వద్ద ప్రవహిస్తున్న గోదావరి నీటి మట్టం క్రమంగా పెరుగుతుంది. గోదావరి నది స్నానఘట్టాల వరకు వరద నీరు వచ్చింది. ఇసుక తిన్నెలు అన్ని వరద నీటిలో మునిగాయి. గోదావరి నీటి మట్టం శనివారం ఉదయం ముప్పై ఒక అడుగుల వద్దకు చేరింది. నలభై మూడు అడుగులు చేరితే మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేయనున్నారు. తాలిపేరు ప్రాజెక్టుకు భారీగా వరద నీరు వచ్చి చేరింది. శనివారం ఉదయం ప్రాజెక్టు ఇరవై గేట్లను ఎత్తి అరవై ఆరు వేల తొమ్మిది వందల క్యూసెక్కుల వరద నీరు కిందకి విడుదల చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలంలోని పెద్దవాగు ప్రాజెక్టుకు గురువారం రాత్రి గండిపడిన సంగతి తెలిసిందే. దీంతో Telangana, ఏపీ రాష్ట్రాల్లోని సరిహద్దు గ్రామాల్లో భారీ నష్టం వాటిల్లినట్లు అధికారులు అంచనా వేస్తున్నారు.